బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొదటగా దేవునికి భయపడాలి, రెండవది సన్నిధికి భయపడాలి, మూడవది దైవజనులను గౌరవించాలి అనేటువంటి ప్రార్థన అంశంపై ప్రార్థన చేసుకునేవాడిని. భక్తుడైనటువంటి యోబు భక్తుడు తన కుమారుల కొరకు కుమార్తెల కొరకు ఎలాగైతే ప్రార్థన చేశాడో, ఎక్కడైనా పొరపాటు చేసి పాపం చేశారో ప్రభువారిని క్షమించమని ఎలాగ ప్రార్థన చేశాడో, అలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉండాలనేది నా ఆశ. తర్వాత శనివారం రోజే ప్రార్థన అయిపోయింది. ఇక్కడ ప్రార్థన బాటిల్ ఇక్కడ ఉన్నది. అయ్యోళ్ళు ఇంట్లో లోపల ఉన్నారు. తెలియకుండా నేను నాకు అంటే ఎవరో అనయ్య ఇక్కడ ప్రా ప్రార్థన ప్రార్థన అనయ్య అనుకుంటా ఒక బాటిల్ అది బురుగుల ప్యాకెట్ తీసుకొని వచ్చారు. అక్కడ ఆ బాటిల్ తీసుకుని వాళ్ళకు ప్రేరాలేసినాను. తెలియకుండా నాకు భయం వచ్చేసింది. నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించని ఎమ్మడే మళ్ళీ మోకరించి ప్రార్థించుకున్నాను. అంటే నేను కోరుకునేది ఏంటంటే, ఇలాంటి భయం కలిగి దేవుని సన్నిధిలో నేను జీవించాలని నేను కోరుకుంటున్నా. ప్రతి విషయం కూడా నేను అయ్యకు అమ్మగారికి నేను చెప్పి ప్రార్థన చేపించుకునేవాడిని. ప్రతి విషయంలో కూడా ఏ ఎటువంటి సమస్య వచ్చినా దైవజనులు ప్రార్థించగా దేవుడు నా కుటుంబం పట్ల ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు. కుటుంబం కొరకు మా ఆత్మీయ తల్లిదండ్రులు అయ్యగారు అమ్మగారు ఎంతగానో మరి ప్రార్థిస్తున్నారు. అందుని బట్టి అయ్యగారికి అమ్మగారికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు అనేకమైన ప్రమాదాల నుంచి, అనేకమైన సమస్యల నుంచి, అనేకమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి అన్నిట్లో కూడా దేవుడు క్షేమంగా తీసుకొని వచ్చి ఈ చివరి రోజుల్లో ఇంకా రెండు ఆ ప్రభు చిత్తమైతే నాలుగు ఐదు రోజుల్లో మనము నూతన సంవత్సరములో ప్రవేశ పెట్టబోతున్నాడు దేవుడు. అయితే ఇంతవరకు కూడా దేవుడు మనలందరినీ కాపాడినందుకు, నన్ను నా కుటుంబ సభ్యులను కాపాడినందుకు దేవునికి మరోసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా కుటుంబం కొరకే కాదు ప్రియులరా, మనందరికి కూడా మనందరి కొరకు కూడా అయ్యలు ప్రార్థన చేస్తున్నారు. అయితే ముగిస్తున్నాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
వెళ్ళు. నా సాక్ష్యం ఏమంటే, ఒక నెల కిందట మేము పత్తి సుగ్గులో ఉన్నాము. మా కుమారుడు ఇక్కడే మా అత్త వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళినాము. ఆ కుమారుడు స్కూల్కి వెళ్ళాలంటే చాలా సతాయిచ్చేవాడు. ఒక పదహైదు రోజుల వరకు స్కూల్కు నేను వెళ్ళను వెళ్ళను అని చాలా కడ్డ చేసేవాడు. వాళ్ళ అవ్వ ఎంత తీసుకెళ్ళినా స్కూల్కి అనేపాటికి వాడు పారిపోయేవాడు, ఎక్కడంటే ఎక్కడ పారిపోతుండే. దేవాని ఎందుకు ప్రభా కుమారుని ఇట్లా సాతాను శోధిస్తుంది, నీ చిత్తమైతే తండ్రి ఆ కుమారుడు స్కూల్కి వెళితే నీ శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఆ కుమారుడు ఇప్పుడు ఒక్కరోజు కూడా తప్పకుండా స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ రాసుకుంటున్నాడు. దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మేలు చేసిన దేవాది దేవునికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు.
అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మొన్న బట్టలు తీసుకోవటానికి పండగప్పుడు నా దగ్గర ఏం డబ్బులు ఏం లేకుంటే ఇట్లా అమ్మ దగ్గర ప్రేయర్ చేయించుకున్నాను. అమ్మ ఇట్లా అడిగిన వాళ్ళల్లా లేవంటున్నారు, ప్రేయర్ చేయమ్మా అంటే సరేలేమ్మా వస్తుందిలే నువ్వేం టెన్షన్ పడొద్దని చెప్పినప్పుడు ఇంకా శాలలో పోయిన వారు ఈడుండగానే నాకు ఫోన్ చేసి తీసుకుందిరా కానీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నాకు ఎంతో సంతోషం అనిపించింది. ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళే ఇచ్చిపోయినారు. అలాగే ఈ సంవత్సరంలో కూడా నాకు దేవుడు ఎన్నో మేలులు చేసినాడు. మేలు చేసిన దేవునికి, ప్రార్థించిన అమ్మకి అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, మీకును నా వందనాలు.
మా ఊరు కొని ఎండ. నా పేరు బుజ్జక్క. నా సాక్ష్యం ఏంటంటే, చెవు నొప్పి విపరీతంగా లేస్తుంది నాకు. చెవులో చీంగారేది. దేవునికి దేవునికి చర్చికి తిరిగాను కదా, నాకు ఎందుకు ఇట్లా పెట్టాడని ఏడుస్తూ ప్రార్థన చేసుకున్న. డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక నువ్వు చెవు డాక్టర్ పోయి ఆపరేషన్ చేసుకోవాలమ్మా అన్నాడు. మళ్ళీ ఆపరేషన్ పోవాలి కదా అని ఏడుస్తూ ప్రార్థన చేసుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత చెవు డాక్టర్ ఏమన్నాడు, లేదులమ్మ నీకు ఆపరేషన్ పడదు, మానిపోయింది చెవులోన అని చెప్పాడు. అప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేసుకున్నందుకు నాకు దేవుడు రక్షణ ఇచ్చాడు. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
సాక్ష్యం ఏమంటే, అప్పులల్లా ఒక్క రూపాయి లేకుండా నాకు దేవుడు తీర్చినాడు ఈ సంవత్సరంలోన. నేను ఎంత బాధపడిన దానికి రెండింతలు నాకు దీవెనిచ్చినాడు. దేవునికి వందనాలు. మరి నా కోసం ఎంతో కష్టపడి ప్రార్థన చేసినారు అయ్యమ్మ. ఒక్క దినం కాదు, రెండు దినాలు కాదు, కానీ సంవత్సరం అంతా నాకు డబ్బులు వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఎంత వేదనతో దేవుని అడిగిన నాకు తెలియదు. కానీ నేనైతే ప్రతిసారి కూడా నేను వాళ్ళు ఎదురు బాధపడినప్పుడు, మరి నా కోసం ఎంతో కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో అడిగినప్పుడు నాకు ఒక్క రూపాయి అప్పు లేనట్టు దేవుడు చేసినాడు. మరి నేను ఏమిచ్చి కూడా ఆయన రుణం తీర్చుకునలేను. అయ్యా వాక్యం చెప్తుంటే ఒక రెక్కలు రెండు ఇట్లా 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 అన్నట్ల కనపడుతున్నావు. ప్రా ప్రార్థన చేసుకొని నేను కూర్చున్నప్పుడు మరి అమ్మ వచ్చినప్పుడు ఎంతో సువాసన, ఒక అత్తర వలె సువాసన వచ్చింది. మరి ఎందుకు పెట్టినాడో నాకు దేవుడికి తెలియదు. నేను పాపిని, పనికిరాందాన్ని. మనకి ఈ దర్శనాలు ఎందుకు చూపిస్తున్నాడో దేవునికి ఒక్కనే తెలుసు. ప్రార్థించిన అయ్యకి అమ్మకి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి అందరూ వందనాలు.
అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు కలగట్ల, నా పేరు ఆనందమ్మ. నా సాక్షి ఏమిటంటే, అమ్మగారు ఉపవాస ప్రార్థనలు మూడు రోజులు శాలలో జరిగినవి. నేను చివరి రాత్రి వచ్చాను, బుధవారం రోజు వచ్చాను. నా ప్రా నా సమస్యలన్నీ ప్రార్థనలు రాత్రి ఆన్లైన్ పేరులో పాల పంపులు పొంది ప్రార్థించాను. మా వదిన అసలు రెండు నెలల నుంచి ఆహారం తినలేదు, నీళ్ళు తప్ప గంజి తప్ప ఏం తాగలేదు. ఆయమ్మ ఆమె గురించి కూడా అమ్మతో రాపిచ్చాను. మా కుటుంబం అంతా రక్షించబడాలని, అమ్మ మా వదినకి ఆకలి ఆరోగ్యం కావాలని అమ్మ ప్రార్థనలో ప్రార్థన చేసి రాయించుకొని ప్రార్థన చేసింది. రాత్రి ప్రార్థన చేసి అమ్మ ప్రార్థన చేసింది. ఉదయమే అసలు రెండు నెలల నుంచి అన్నం తినలేని ఆయమ్మ ఉదయం నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి, నాకు గంజి వద్దులే ఈరోజు, నాకు ఆకలి అవుతుందని అన్నం తినిందంట ఆయమ్మ. ఆ విషయం మాకు తెలియదు. మేము ఇక్కడ ప్రార్థన ముగించుకొని బుధ బేస్తవారం అంతా ఉండి శుక్రవారం అక్కడ పోతే బేస్తవారం రోజే అమ్మ నా అమ్మ ఆహాలి ఆకలి అని అన్నం తినిందమ్మా అని మా కూతురు తెలియపరిచింది. అమ్మ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ పొలము ఉరమిడేసాము, అసలు ఉరమిడంతా అసలు అగ్గిపుల్లేసి అంటుకుంటే అంటుకుంటే అట్లయిపోయింది, అసలు కంకెళ్ళలేదు. ఇంకా అనుకుంటూ ప్రార్థన చేశాను. చాలా ఉసుక తీసుకెళ్ళి ఆ ప ఉరమిడి పంటలు చల్లాము. తండ్రి మంచిగా పంట వస్తే నీ సన్నిధానంలో సాక్ష్యం చెప్పి నీ సన్నిధానికి ఒక బియ్యం ప్యాకెట్ కానుక ఇస్తాను నాయన అని ప్రార్థన చేసుకున్నాను. ఆ విధంగా దేవుడు ఒక పది పది ప్యాకెట్లు కూడా బియ్యం అయితే లేదనుకున్నాను. దేవుడు మంచి పంటనిచ్చాడు. దేవుడు ఇచ్చిన పంటకి దేవుని కొందనాలు. దేవుడు ఆశీర్వదించిన పంటను బట్టి మా విషయం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి కృతజ్ఞతలు.
దేవుని నామంకి మహిమ కలుగును గాక. నా పేరు సునీత, మా ఊరు కోసిగి. నా సాక్ష్యం ఏమిటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు చేసిన ఆశ్చర్యక్రియలను గురించి చెప్తున్నాను. నా భర్తకు భయంకరమైన యాక్సిడెంట్, చనిపోతాడన్న నా భర్తను తిరిగి దేవుడు బ్రతికించాడు. అందును బట్టి దేవాతి దేవునికి వందనాలు. అలాగే అద్భుతాలు చేసిన దేవాతి దేవునికి వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు.